Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 99వ అధ్యాయము 5వ వచన భాగాన్ని చదువుకుందాం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. చూడండి ప్రియులారా, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఎందుకు ఆయన పాదాల మీద పడాలా? ఎందుకు ఆయన పాదపీఠం ఎదుట పడాలా? ఆయన పాదాలు మనం ఎక్కడ మోకాళ్ళు ఉంచితే అక్కడ ఆయన పాదాలు మనకు దొరుకుతాయి. ఎందుకంటే ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు ఆయన. కనుక మనం ఏ స్థలాల్లో, ఏ దేశంలో, ఏ ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా ఎక్కడ మోకాళ్ళు ఉంచితే అక్కడ మనకు ఆయన పాదాలు దొరుకుతాయి. ఆయన పాదపీఠము ఆయన బలిపీఠము దగ్గర మనకు దొరుకుతుంది. ఆయన బలిపీఠములోనికి వెళ్ళిన, బలిపీఠం దగ్గరికి వెళ్ళి, బలిపీఠం దగ్గర ఆయన పాదాల దగ్గర మనం నిలబడి లేదా సాగిలపడి ఆయనకు నమస్కరించి ఆయనను మనం వేడుకున్నట్లయితే దేవాది దేవుడు మన జీవితాల, మన బ్రతుకుల్లో అపారమైన కృపలు కురిపించి దైవ కార్యాలు మనకు చేస్తాడు. చూడండి ప్రియులారా, చాలామందికి ఉండేటువంటి అలవాటు ఏంటంటే మనుషుల కాళ్ళు మొక్కుతూ ఉంటారు. ఎందుకంటే మనుషుల కాళ్ళు మొక్కడం వలన మనకు దైవాశీర్వాదాలు అనుగ్రహించబడతాయి అని అనుకుంటారు. అయితే మనుషుల కాళ్ళు మొక్కితే, మనుషుల కాళ్ళ ద్వారా మొక్కడం ద్వారా ఆశీర్వాదాలు వస్తే, మరి దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు, దేవుని పాదాలు మొక్కినప్పుడు ఆయన ఆశీర్వాదమించడా? ఆయన దీవెనలించడా? ఆయన కావలసిన మన అవసరతలు తీర్చడా? అంటే ఆయన ఖచ్చితంగా తీర్చే దేవుడు. అయితే నీవు నేను మనం ఏం చేయాలంటే ఆయన పాదాల చెంతకు పోవలసిన వారమై ఉన్నాం. ఆయన పాదాల చెంత సాగిల పడవలసిన వారమై ఉన్నాం. ఆయన పాద సన్నిధి సేవలో మనము, ఆయన పాద సేవలో మనము ఉండవలసిన వారమై ఉన్నాం. ఆయన పాద సేవలో మనం ఉన్నప్పుడు మన జీవితంలో ఉండే ప్రతి అవసరతల అక్కర్లన్నీ కూడా ఆయన తీరుస్తాడనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు నేను మీకు ఒక రెండు విషయాలు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఏంటనంటే, ఒక మనుషునికి ఉండేటువంటివి ఒక్క రెండు రోగాలు చాలా ప్రమాదకరమైనటువంటివి. మనిషికి శారీరకమైనటువంటి రోగం వచ్చిందంటే ఆ రోగం మనిషిని మొత్తం పాడు చేస్తుంది. ఆ విధంగానే ఆధ్యాత్మికమైన రోగం మనుషునికి వచ్చిందనుకోండి, ఆ రోగము తన జీవితాన్ని మొత్తం నాశనం చేసేస్తుంది.
కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీకు శరీర రోగమైన ఆత్మీయ రోగమైన దానికి విడుదల నీకు కావాలా, దానికి నీకు స్వస్థత కావాలా. ఈ స్వస్థత అనేది శారీరకమైన ఆధ్యాత్మికమైన రోగానికి దేనికైనా స్వస్థత దొరకకపోతే నీవు కానీ నేను కానీ మనం ఎవ్వరమైనా సరే బాగుపడలేమనే విషయాన్ని దేవుని లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయము 30వ వచన భాగాన్ని చదువుకుందాం. బహుజన సమూహములు ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి, ఆయన వారిని స్వస్థపరచెను అనే మాటను మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆయన పాదాల దగ్గరికి తీసుకొచ్చి పాడేశారట. ఆయన పాదముల చెంతకు తీసుకుని వచ్చి పాడేశారట. ఎవరిని పాడేశారంటే కుంటి వాళ్ళను, మూగ వాళ్ళను, దయ్యం పట్టిన వాళ్ళని, గుడ్డి వారిని, రకరకాల రోగులను, రకరకాల వ్యాధులతో, రకరకాల దురాత్మలతో, చెవిటి దయ్యం పట్టిన వారిని, రకరకాల శక్తులతో పీడింపబడుతున్న వారందరినీ తీసుకొచ్చారట. అక్కడికి తీసుకొచ్చి ఆయన పాదాల చెంత పెట్టినప్పుడట ఆయన పాదాల చెంత వారు ఉన్న వారందరూ కూడా అద్భుతమైన విడుదల, అద్భుతమైన స్వస్థతలు వారు పొందుకున్నారట. అద్భుతమైన కార్యాలు వారు చూస్తూ ఉన్నారట. అద్భుతమైన ఆశీర్వాదాలు వారి జీవితాల్లో చూస్తున్నారట. కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు శరీర రోగాలతో కుమిలిపోతున్నావా? శరీర రోగాలతో బాధపడుతున్నావా? శరీర రోగములు అనేకములు ఉన్నాయి, ఒకటని మనం చెప్పలేం. ఆ ఉన్న శరీర రోగాల ద్వారా ఇబ్బంది పడుతూ, ఆయాసపడుతూ నీ బ్రతుకు మీద, నీ జీవితం మీద విరక్తి వస్తుందా? ఆ టాబ్లెట్స్ తినలేక, హాస్పిటల్కి వెళ్ళలేక విసుగు వస్తుందా? అయితే దేని వాక్యం సెలవిస్తుంది, రా నా పాద సన్నిధికి, నా పాదముల చెంత నువ్వు సాగిలపడినట్లయితే నేను నిన్ను స్వస్థపరచు యెహోవానని వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగానే ప్రియులారా, నువ్వు ఆధ్యాత్మికమైన రోగములో ఉన్నావా? ప్రార్థన చేయకపోవడమే ఆధ్యాత్మికమైన రోగం. దైవ సన్నిధిలో మోకాలు వంచకపోవడమే ఆధ్యాత్మికమైన రోగం. దైవ సన్నిధిలో దేవుని స్తుతించకపోవడమే ఒక రోగము. దైవ సన్నిధిలో పాటలు పాడకపోవడమే ఒక రోగము. దైవ సన్నిధిలో నువ్వు వాడబడకపోవడమే ఒక రోగము. బైబిల్ చదవకపోవడమే ఒక రోగం. వాక్యం వినకపోవడమే ఒక రోగం. దైవ సన్నిధిలో గుప్పిలు విప్పకపోవడమే ఒక రోగం. ఇలాంటి ఆధ్యాత్మికమైన రోగాలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయా? వాటి కోసం ఆలోచించి. ఈ రోగాలు ఒక రోజు ఉంటే ఒక రోజు పోతాయి, వీటి వల్ల వచ్చే నష్టమేమీ లేదు. ప్రియులారా, ఈ రోగాలన్నీ కలిగి మరణించిన నువ్వు పరలోకానికి వెళ్తావేమో కానీ ఆధ్యాత్మికమైన రోగాలతో ఉండి మాత్రం నువ్వు పరలోకానికి వెళ్ళలేవు, స్వర్గాన్ని నువ్వు చేరుకొనలేవు. ఎందుకంటే ఆధ్యాత్మికమైన రోగము పరలోకానికి దూరం చేస్తుంది, దైవ సన్నిధికి దూరం చేస్తుంది, సంఘ సహవాసానికి దూరం చేస్తుంది, ఈ లోకాశల్లో నిన్ను నట్టేట ముంచేస్తుంది.
ప్రభుకు దూరం చేస్తుంది. ప్రభు అంటాడు కదా, ఆదామా ఆదామా అని పిలిచినట్లుగా నా కుమారుడా నా కుమార్తె నిన్ను పిలిచినప్పుడు ఆయన యొద్దకు పరిగెత్తుకుంటూ పోవలసినటువంటి నీవు పోయి దాక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నువ్వు రోగముతో ఉన్నావు, ఆధ్యాత్మికమైన రోగముతో ఉన్నావు. ఆ రోగానికి ఎక్కడ కూడా నీకు మందు లేదు. ఆయన పాద సన్నిధికి వెళ్తేనే తప్ప, ఆయన పాద సన్నిధిలో సాగిల పడితేనే తప్ప నీకు స్వస్థత దొరకదు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన తిన్న కొరడా దెబ్బల వలన, ఆయన కార్చిన రక్తం వలన మనకు స్వస్థత కలుగుతున్నది అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మనకు స్వస్థత కలగాలి అని అంటే, స్వస్థత మనకు దొరకాలి అంటే, స్వస్థత నీకు శీఘ్రముగా రావాలి అని అంటే ఆయన పాద సన్నిధిలో నువ్వు సాగిలపడాలా, ఆయన పాద సన్నిధిలో పాద సేవలో నువ్వు ఉండాలా, ఆయన పాద సన్నిధిలో నువ్వు గడపాలా, ఆయన పాద సన్నిధిలో కన్నీరు నువ్వు గార్చాలా. అప్పుడు నీకు వెంటనే అద్భుతమైనటువంటి జవాబు దొరుకుతుందనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, లూకా సువార్త 7వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. ఆ గడియలోనే ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలను గాని అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డివారికి చూపు దయచేసెను. అనేకులను స్వస్థపరిచి అనేకులను, సకల రోగములతో ఉన్నవారు వచ్చారట, బాధల్లో ఉన్నవారు వచ్చారట. నీ గుండె భారమైపోయిందా? నీ గుండె బరువెక్కిపోయిందా? కుటుంబ ఆర్థిక పరిస్థితులను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి, పిల్లల పరిస్థితులను బట్టి, నీ ఇంట్లో ఉన్నటువంటి నీ వారి పరిస్థితులన్నిటిని బట్టి, నీ భర్తకు ఉన్నటువంటి వ్యసనాలను బట్టి, నీ భార్యకు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, నీ తల్లిదండ్రులకు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి గుండె భారం ఎక్కిపోయిందా? బాధల్లో ఉన్నావా? వేదనలో, కన్నీటి శోకాలతో నువ్వు నలిగిపోతున్నావా? ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు, వాటన్నిటి నుంచి స్వస్థతనిచ్చే దేవుడు, వాటన్నిటిని తొలగించే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీ శారీరకమైన రోగమైన, ఆధ్యాత్మికమైన రోగమైన దానిని నీ నుండి తీసివేసి అద్భుతమైన కృప, అద్భుతమైన స్వస్థత, అద్భుతమైన ఆరోగ్యమును దేవునికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆయన పాదాల చెంతకు వస్తావా? ఆయన పాదాల చెంత సాగిల పడతావా? సాగిల పడడము అనగా, ఆయన పాదాలు మొక్కడం అనగా ఆయనకు లొంగిపోవడమే, ఆయనకు మనం బానిస అయిపోవడమే, ఆయనకు మనం దాసులమైపోవడమే. కనుక ప్రియులారా, ఆ విధముగా ఆయనకు నువ్వు లొంగిపోతే, ఆయన పాద సన్నిధిలో, ఆయన పాద సేవలో, ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే అద్భుతమైన దైవికమైన స్వస్థత, అద్భుతమైన దైవికమైన విడుదల, అద్భుతమైన దైవికమైన కృప మనకు అనుగ్రహించబడుతుంది. అప్పుడు శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఏ రోగము మన దరిచేరదు. అద్భుతమైన స్వస్థత పొందుకొని బ్రతికినంత కాలము దేవునిలో హాయిగా మనం సాగిపోతాం. అట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. మాలో ఏ శరీర రోగమున్నా, ఆధ్యాత్మిక రోగమున్నా దాని నుంచి విడుదల, స్వస్థత తెచ్చి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.